వాస్తవాలను తొక్కిపెట్టడం, న్యాయాన్ని తప్పుదోవ పట్టించడమే. సో విచారణలో ఉన్న భూమి హక్కులపై పిటిషన్ల మీద పిటిషన్లు వేసిన వ్యక్తికి కోటి రూపాయల జరిమానా. ఆల్రెడీ విచారణలో ఉన్న ఒక భూ వివాదానికి సంబంధించి పిటిషన్ల మీద పిటిషన్లు వేసిన వేసి కోర్టు యొక్క సమయాన్ని వృధా చేసి కోర్టును కన్ఫ్యూజ్ చేసినటువంటి ఒక వ్యక్తికి కోటి రూపాయల జరిమానా విధించింది కోర్టు. సో ఇంతవరకు కోర్టు చరిత్రలో ఇంత పెద్ద ఎత్తున జరిమానా విధించిన కేసు ఇదేనట. సో హైకోర్టు సంచలన తీర్పు, వాస్తవాలను తొక్కిపెట్టి అవసరాలకు అనుగుణంగా పిటిషన్లపై పిటిషన్లు వేస్తూ కోర్టులపై భారం మోపడమే కాక విలువైన సమయాన్ని వృధా చేసిన హైదరాబాద్ చెందిన వెంకటరామరెడ్డి అనే వ్యక్తికి కోటి రూపాయల జరిమానా విధిస్తూ హైకోర్టు మంగళవారం సంచలన తీర్పు వెలువరించింది. ఈ మొత్తాన్ని ఏప్రిల్ పదిలోగా హైకోర్టు న్యాయ సేవాధికార సంస్థకు చెల్లించాలని, చెల్లించని పక్షంలో ఈ పిటిషన్ను తిరిగి బెంచ్ ముందుంచాలని జ్యుడిషియల్ రిజిస్ట్రార్ను ఆదేశించింది. అయిపోయి ఏదో చేద్దామనుకుంటే న్యాయం కోసం పోయి ఏదో కింద పడితే తెలిసి తెలియక కొన్ని కార్యక్రమాలు చేస్తే ఇప్పుడు కోటి రూపాయల జరిమానా పడ్డది. రాష్ట్ర హైకోర్టు చరిత్రలో ఇంత పెద్ద మొత్తంలో జరిమానా విధిస్తూ తీర్పు ఇవ్వడం ఇదే తొలిసారి. హైదరాబాద్ జిల్లా బండ్లగూడ మండలం కందికల్ గ్రామం survey number three ten of one, three ten of two తొమ్మిది పాయింట్ పదకొండు ఎకరాలను రిజిస్ట్రేషన్ చేయకపోవడాన్ని సవాల్ చేస్తూ వెంకటరామరెడ్డి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ దీనిపై జస్టిస్ నగేష్ భీమపాక విచారణ అయితే చేపట్టారు. సో భారతీయ సమాజానికి జస్టిస్ నగేష్ భీమపాక ఏమంటుండో చూద్దాం ఒకసారి. భారతీయ సమాజానికి సత్యం అనే విలువ విలువే పునాది. సత్యం అంటే వాస్తవాలు మాట్లాడడమే కాకుండా సార్వత్రిక చట్టాలకు అనుగుణంగా నైతిక ప్రమాణాలకు అనుసరిస్తూ జీవించడం ప్రధానం. ఆధునిక ప్రపంచంలో సామాజిక, రాజకీయ, చట్టపరమైన వ్యవస్థల సమగ్రత పరిరక్షణలో సత్యం అంతర్భాగమే. ఈ ప్రాథమిక విలువలు ఎలా తొక్కిపెట్టారన్న దానికి ఈ కేసు మచ్చుతునక అని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి.